So hey pro gamers, ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాళ వీడియోలో మనం మళ్ళీ వన్ బ్లాక్ అయితే ఆడబోతున్నాం అనమాట. సో మేమైతే చాలానే చేసాము. సో వాటి గురించి వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, let's go. Okay, first one by one మొత్తం చూపిస్తాం మీకు. సో ఇక్కడైతే మేము ఒక చిన్న లైక్ కాబుల్ స్టోన్ ఫామ్ అయితే చేసుకున్నాము, ఎందుకంటే మాకు లావా బకెట్ వచ్చింది. సో కాబుల్ స్టోన్ ఫామ్ అయితే చేసుకున్నాము. అండ్ మాకైతే చాలా వాటర్ బకెట్స్ వచ్చాయి కాబట్టి మేమైతే ఇక్కడ యాక్సిలాటిల్స్ అయితే పెట్టుకున్నాము. ఫోర్ యాక్సిలాటిల్స్ వచ్చాయి, అందులో త్రీ ఎల్లో ఒక పింక్ అయితే వచ్చింది. అండ్ లాస్ట్ ఎపిసోడ్లో ఆల్రెడీ ఒక ఎల్లో యాక్సిలాటిల్ వచ్చింది కదా, సో అందుకనే మూడింటిని అంటే మళ్ళీ మళ్ళీ వచ్చాయి మేము ఆఫ్లైన్ వర్క్ చేసినప్పుడు. అండ్ ఇక్కడంతా కొంచెం నీట్గా చేసుకున్నాం. అండ్ కౌస్ ఇక్కడ చూడండి, ఇక్కడంతా ఫ్లవర్స్ సాప్లింగ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ కౌస్ పాపులేషన్ అయితే భయంకరంగా ఉంది చూడండి. అసలు పిగ్గు కౌ కోళ్ళు ఎట్లా ఉన్నాయో చూడండి, ఎట్లా ఉన్నాయో చూడండి అసలు.
ఒకసారి ఇటు చూస్తా ఉన్నట్టు.
అండ్ వాడి చేతుల్లో అయితే ఐరన్ సాడ్ ఉంది, ఎందుకంటే మాకు చెస్ట్ ఒక లైక్ స్పెషల్ బ్యారల్ వచ్చింది, దాంట్లో ఐరన్ సాడ్ వచ్చింది అనుకుంటా కదా, దాంట్లో ఐరన్ సాడ్. అండ్ ఆ పికాక్స్ ఏంటి, ఓ ఒక చెస్ట్లో వచ్చేసి efficiency one efficiency one pickaxe, ఇంకా like what what do we say curse of vanishing curse of vanishing book అయితే వచ్చిందనమాట.
అది ఎఫిషియన్సీ వన్.
విత్ కర్స్ ఆఫ్ వానిషింగ్ అది, దానికి కర్స్ ఆఫ్ వానిషింగ్ ఉందా? పెట్టు దాన్ని, పెట్టు, నువ్వు చచ్చా అంటే పోద్ది.
ఏం కీపింగ్ వద్దులే, పెట్టేస్తా.
ఓకే, ఇవాళ మైండ్ చేద్దాం మనం. షవల్ ఇక్కడ ఉంది.
నేను కాలుస్తున్నాను నేనా?
నువ్వు కాబుల్ స్టోన్ మైండ్ చేస్తాను, నేను ఇక్కడ మైండ్ చేస్తా ఉంటా. అయ్యా యాక్స్ ఇస్తావా నాకు కొంచెం?
ఏ ఆ ఫెన్సెస్ వస్తున్నాయి. వుడ్
వుడ్ వుడ్ మైండ్ చేస్తా
ఎంతవరకు ఎంతవరకు కావాలి కాలుస్టోన్?
ఒక టూ స్టాక్స్ అట్లా. ఏ ఇంకో యాక్స్, బ్లూ కలర్ యాక్సిలాట్లో ఒకటి వచ్చింది.
తొందరగా వాటర్ బకెట్ దీంట్లో ఉన్నాయి.
వాటర్ బకెట్ తీసుకున్నా తీసుకున్నా. ఓకే, ఈ యాక్సిలాట్ని కూడా వదిలేద్దాం.
ఒక రేర్ యాక్సిలేటర్ వచ్చింది.
అదే రేర్ కాదు, పర్పుల్ కదా రేర్, బ్లూ రేర్ కాదు.
బ్లూ కూడా రేరే.
చెస్ట్ యారోస్ టూ ఐరన్.
వచ్చిందా?
నువ్వు వెళ్ళి మైన్ చేయబోరా. ఓకే, ఫెన్స్, ఈ ఫెన్సెస్తో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఇంకో యాక్సిలాటిల్ పింక్ కలర్.
You're going to new level అంట, అప్గ్రేడ్ వచ్చింది.
ఓ నెక్స్ట్ ఏంటి? డీప్ కేవ్సా? అయ్యా ఐరన్ ఐరన్ మామూలుగా దొరకదు ఓర్స్.
నెక్స్ట్ డీప్ కేవ్స్ నీకు ఎట్లా తెలుసు?
నేను ఇందా చూసాను. ఛీ, ముందు ఎపిసోడ్ పెట్టాం కదా.
సో ఇవాళ ఎపిసోడ్లో లాగ్ అవ్వట్లేదు, ఎందుకంటే లాస్ట్ టైం నా డివైస్ అయితే బాగా హీట్ ఎక్కింది. సో అందుకని సో ఇవన్నీ చెస్ట్లో పెట్టుకుందాం.
అరే ఏదైతే దొరికాయో అన్నీ చెస్ట్లో పెట్టేద్దాం.
టోటల్గా ఫిఫ్టీ వన్ ఆరోస్ ఉన్నాయి సార్.
ఫిఫ్టీ వన్ ఆరోసా? అయితే ఏవైనా మాబ్స్ వచ్చాయనుకో, లైక్ ఈ క్రీపర్స్
అప్గ్రేడ్ అయ్యి
దూరంగా వచ్చి దాన్ని బో
డీప్ కేవ్స్ నైస్ డైరెక్ట్ వస్తుంది. సో
క్రీపర్స్ అయ్యా క్రీపర్స్ ఎక్కువ స్పాన్ అవుతాయి, క్రీపర్స్ ఎక్కువ స్పాన్ అవుతాయి చూసుకో.
గోట్ వచ్చింది. అయితే ట్రాప్ డోర్స్ చేసి పెట్టుకుంటా ఉండు.
ట్రాప్డోర్స్ ఏం పనిరా?
నువ్వు ఉండరా. ఫస్ట్ మనకు ఇక్కడ టూ బ్లాక్స్ పెట్టి, ఏ సారీ సారీ
నాతో పాటు ఫస్ట్ వాటర్ బకెట్ పెట్టుకోవాలి. ఫోర్ ఐరన్ ఉంది, ఒక షీల్డ్ పెట్టుకో. అది స్కెలిటన్స్ ఎక్కువ వస్తాయి, ఓకేనా?
పనిలే మనకు షీల్డ్తో.
ఏ
చూడు స్పాన్ అయినా ఇక్కడే స్పాన్ అవుతాయిగా, ఎక్కడికి కదలకుండా ఉంటాయి.
అయ్యా కొన్ని ఫాస్ట్ స్పాన్ అవుతాయి స్కెలిటన్లు అవి.
ఐరన్ డీప్ సైడ్ వస్తుంది సార్.
ఇలా పైకి వచ్చానుకో
అయ్యా ఐరన్ పికెక్స్ ఒకటి చేయి
ఐరన్ పికాక్స్ నా దగ్గర లేదు ఐరన్.
చేస్తున్నారా నేనే. ఐరన్ పికెక్స్ హో కాదు, హో చేసిన అంటే అయిపోతావు. హాహా స్కల్ స్కల్క్ ఏంటిది చూడు ఇది చూడు చూడు ఇది చూడు
స్కల్స్ కోత మైండ్ చేయాలా ఏంది? దేంతో మైండ్ చేయాలి? ఒకసారి ప్లీజ్.
రాదురా.
అయ్యా చాలా
ఏ చూడు ఇది చూడు చూడు వచ్చినా కానీ ఏం పీకలేరు మనల్ని. ఏ పో.
ఏమొచ్చింది? సర్లే మాకు మాకెందుకు ఇస్తారులే,
ప్రొటెక్షన్ టూ అన్బ్రేకింగ్ టూ అంట ఒకటి. ఇయ్యాను సార్ చెప్తున్నా. క్రేపర్స్ స్పాన్ అవుతాయంట ఎవడో చెప్పాడు.
జాగ్రత్త, అప్పుడప్పుడు స్పాన్ అవుతాయి.
మళ్ళీ వచ్చింది ఇది.
ఏది
అదే వాటర్ని స్పాన్ చేస్తుంది చూడు అది.
రాత్రి అవుతుంది పడుకో.
ఉండు ఉండు, చెస్ట్ అంట. అయ్యా అయ్యా అయ్యా, ten emerald ores, coal, deep slate coal.
ఏంటి? బా
అవి కూడా ఒక్కొక్కటి టెన్ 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 టెన్. అయ్యా సూపర్ చెస్ట్లు అయ్యాయి. ఐరన్ వస్తే బాగుండు కానీ.
సర్రా పడుకో.
ఉన్నాయా వస్తా. నైట్ మైనింగ్ చేద్దాం రా. టార్చెస్ ఉన్నాయి గట్లో అంతా పెట్టాంగా. అయ్యా ఇక్కడ పెట్టలే టార్చెస్ మనం. కోల్తో తయారు చేసి పెట్టు.
నా దగ్గర లేదు లేదు నా దగ్గర.
కోల్ లేదా ఒకటి కూడా చెస్ట్లో ఉంది, తయారు చేయి.
అరే నువ్వు చేయరా,
అరే అన్నిటికీ నేను చేయాలంటే కష్టం కదా, నువ్వు వచ్చి చెయ్యి.
నేను చేయాలి. ఇక్కడ మైండ్ చేస్తున్నా.
చాలా ఆపు మైనింగ్ ఆపు. ఓరి నాయనా, ఇంకా యాక్సిలాటిక్స్ తగ్గిపోతాయి మనకంతే. యాక్సిలాటిక్స్ దానికి మించి రావు.
నెక్స్ట్ ఉంటాయి కాబట్టి కేవ్స్లో, అందుకని యాక్సిలోటిల్స్ ఎక్కువ వచ్చు.
అయ్యా నువ్వు టార్చులు పెట్టాయా బాబు.
అయ్యా బాబు నేను ఫస్ట్ స్లాబ్స్ చేసేస్తున్నా, కాబుల్ స్టోన్ స్లాబ్స్ సిక్స్టీ ఫోర్తో.
అయినా
అరే sixty four and sixty two వచ్చారా?
సర్లే కానీ కోల్తో చేద్దాం. నేనే చేస్తున్నాను టార్చెస్. కానీ ఫిఫ్టీ టూ టార్చెస్ వస్తున్నాయి థర్టీన్ కోల్కి. దీంట్లో సగం అంటే six, twenty four. Okay enough. So ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టి ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టాలి. సో మన కౌస్ కౌస్ దగ్గర చేద్దాం చేద్దాం ఆఫ్లైన్లో చేసుకుందాం అదంతా.
ఎప్పుడు ఎక్స్పెండ్ చేస్తాను రా? అయ్యా మన దగ్గర ఫుడ్కి తిరిగేలేదురా, గోల్ తప్ప.
కోలేరా ఇంపార్టెంట్ ఇప్పుడు.
మనకి హేబల్స్ కూడా రావురా బాబు.
ఇంకా హేబెల్స్ రావు, అయిపోయింది హేబెల్స్ కథ. నో నో దీంతో మైన్స్ చేయాలి. క్రీపర్ క్రీపర్ బా
మనకు గన్ పౌడర్ కావాలరా.
కొట్టు. యాక్సిలాటర్ మళ్ళీ వచ్చింది, ఎల్లో కలర్ యాక్సిలాటర్. నేను ఆ గోడ్ని చంపేశా.
ఏ
ఉపయోగం ఏముంది సార్?
మన గోట్ పని చేస్తుంది కానీ పిలిచా నేను ఈ పైనుండి మా చూస్తే కిల్ చేస్తా.
నిన్ను చూసే ఇంకో ఢమ్మును వెళ్తుంది క్రీపర్ ఉంటే. ట్రాప్ డోర్స్ ఎందుకు పెట్టింది నేను పని లేక.
అయితే పైన కూడా పెట్టేస్తుగా.
పెడతాను రా, పెడతా. టార్చ్ టార్చెస్ చేయమంటే చేయవు కానీ ఫుడ్ దా కొంచెం నాకు కనీసం.
ఇగో ఇక్కడ పడేసా చూడు, చెస్ట్ దగ్గర పడేసా చూడరా. అటు
టార్చ్ కదా, టార్చ్ కదా ఎందుకు? ఆహా పెద్ద కాంబో ఇది.
ఎందుకు కొడుతున్నా?
Thirteen thirteen torches thirteen food. ఆహా సరిపోయింది. ఏంట్రా అక్కడ వాటర్ ఉంది ఇంకా?
అదంతలే, ఎందుకు కొడుతున్నా?
కొడతా కొడతా కొడతా. నీకు యూట్యూబ్ ఛానల్ లేదు కదా? మరి డెడ్లీ గేమింగ్ అని ఎందుకు పెట్టు, డెడ్లీ అని ఎందుకు పెట్టుకున్నావు?
ఉందే అబ్బు, ఏ కొట్టద్దురా.
Okay okay okay.
అసలు ఏ కుక్కటి పొటాటోసే ఉన్నాయి నా దగ్గర, అది కూడా ఒక్క హంగర్ బారే హీల్ చేస్తుంది.
కుక్కడు
One and half
iron smell చేయబో, ఇస్తా నీకు ఐరన్.
కోల్ ఎక్కడ? నా కోల్ ఎక్కడ అన్నా?
కోల్ కదా కావాల్సింది నీకు, కోల్ ఇస్తున్నా ఇదిగో
ఎన్ని ఐరన్ ఉన్నాయి?
తీసుకో.
అరే బ్లాస్ట్ ఫర్నేస్ దేనికి రా ఉపయోగించేది?
ఐరన్కి
అదే ఓవర్స్కే కదా.
ఇదిగో ఎయిట్ ఐరన్. okay
Eight iron eight coal. అబ్బో ఫాస్ట్గా అయిపోతుంది రా బ్లాస్ట్ ఫర్నేస్.
ఉరి ఏందిరా డీప్ స్లేట్ కోల్ వస్తుంది. గోటు ఇంకో గోటు వద్దులే వద్దు. అయ్యా డీప్ స్లేట్ కోల భయంకరంగా వస్తుంది. Rare, one of the rare.
పిగ్గులు మాత్రం తక్కువ ఉన్నాయి రా. షీప్స్ ఒకటి ఉంది, కౌస్ మాత్రం ఉన్నాయి. లక్షలు లక్షలు కోట్లు కోట్లు.
ఒరే ఒరే అక్కడ దగ్గర దగ్గర చూస్తే ఇరవై అయినా ఉంటారా?
అరే కౌ క్రషర్ చేయొచ్చురా మనము.
ఎన్నున్నాయి లెక్క పెట్టు. ముందు వీటి కావాలిగా మనకు దానికి.
ఓ వీట్ అయిపోయింది.
క్రేపరో క్రేపరో
అరే ఒక హేబుల్ హేబుల్స్ కూడా రారా. అరే నైన్ ఐరన్ ఉందిరా కరెక్ట్గా.
ఉపయోగం. ఇంకో గోటు వచ్చింది.
కొట్టద్దన్నా.
ఎక్స్పాండ్ చేయనా?
చెస్ట్. ఆహా ఆహా, ఏంటది?
Bane of arthropods one.
Ten డైమండ్సా?
Iron pickaxe ఉంది.
ఒరే టెన్ డైమండ్సా?
పెట్టు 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 పెట్టు,
మార్నింగ్ ఏం చేద్దామా?
పడుకో
ఏయ్ మార్నింగ్ అన్నా, మార్నింగ్ అన్నా నేను, మార్నింగ్. ఇంకా మిడ్ నైటే, మిడ్ నైట్ కూడా కాల.
పడుకోరా.
Diamonds guys.
అప్పుడే సూపర్ రా. డీప్ కేవ్స్ కదా diamonds ఎక్కువ దొరుకుతాయి.
ఏ ఉండు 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 ఉండు, నీ దగ్గర ఐరన్ పికెక్స్ ఉందా?
ఐరన్
ఉందా? నేను క్రాఫ్ట్ చేయాల్సి వచ్చింది కదరా. అంతే అయిపోయింది.
బా టెన్నా నాకు వచ్చింది ఫైవే. అయ్యో పాపం, ఐరన్ వేస్ట్ చేసావు కదా. నీకు దగ్గర ఒక డైమండ్ వచ్చింది చూడు, నా diamonds కూడా ఇచ్చేస్తున్నా నీకు.
చేయి చేయి. గోల్డ్ కూడా వచ్చింది, గో గోల్డ్.
అరే నా నైన్ ఐరన్ నీకు ఇచ్చేస్తున్నా, వీటిని కూడా స్మెల్ చేసేస్తా. అరే ఎక్స్పాండ్ చేస్తాం రా,
కానీ నువ్వు సరే ఎక్స్పాండ్ ఆఫ్లైన్లో చేసుకుందాం రా.
వెనక ఇటు సైడ్ వెనకాలకి ఎక్స్పాండ్ చేస్తా.
ఎటు ఎటు అటొద్దు అటొద్దు
ఇటంతా ఫార్మ్సేనా?
అటొద్దు, మనము ఇటు సైడ్ ఎక్స్పాండ్ చేయి, ఇటు సైడ్ ఇటు సైడ్.
అరే ఇక్కడ వెయిన్స్ పెరుగుతున్నాయి. ఇక్కడ ఈ ఓక్ ట్రీకి వెయిన్స్ ఎక్కువ పెరుగుతున్నాయిరా.
ఉపయోగం ఏంటి దానివల్ల?
ఆ వెయిన్స్ తీసేస్తే పోయింది. ఎట్టు ఇట్ట
ఏ ఉండరా నువ్వు.
ఏంటి
అరే అది కిందకి వెళ్తుందిరా వెయిన్స్.
అదే కదా నేను చెప్పేది.
ఉండి ఎల్ని ఎల్ని ఇట్రా, ఇదిగో అటు సైడ్ ఎక్స్పాండ్ చేయి, అటు అటు. ఇదిగో నేను చెప్పిన స్టార్ట్ స్టార్ట్ చేయి. ఇదిగో ఈ టూ బ్లాక్స్, ఈ టూ స్లాబ్స్, ఎందుకంటే బాగా పెద్దది చేయి, ఓకేనా? బేస్ కట్టుకోవడానికి.
నా దగ్గర టూ స్టాక్ స్లాబ్స్ ఉన్నాయి.
ఓకే నేను కాసేపు ఇది మైండ్ చేస్తా కాబుల్ స్టోన్.
ఇంత దూరం చాలా
అయ్యయ్యో
ఏం చేసారా? క్వార్టర్ కింద వెళ్తుంది,
ఏమోరా.
కింద బ్లాక్ మైన్ చేసావా ఏంటి? ఏమోరా అంటే ఏమోరా అంట, ఏమోరా ఏమోరా ఏ ఏ ఏమోరా ఏ ఏ ఏమోరా.
పెట్టేసాలే పెట్టేసాలే.
ఇంత విడిచి చూడు, ఇంతగానా పక్కకి
ఏది? ఒరే ఒరే కొంచెం పొడవుగా చేయరా నాయనా.
రే నైనా.
లే
నేను ఇక్కడ ఓ నో,
కొంచెం పొడవు అటు సైడ్ దూరంగా వెళ్ళు కొంచెం.
ఎందుకు మైండ్ చేస్తున్నా?
ఇదిగో ఇవి ఉంది కదా, ఇవి ఇవి ఇంకో సెవెన్ టు ఎయిట్ బ్లాక్స్ పెట్టు. స్లాబ్స్ వేసి నేను ఉన్నట్టున్నావు నువ్వు.
టూ బ్లాక్స్ అయ్యారా? Three four five six seven eight
అయ్యా okay, ఈ స్లాబ్ కలెక్ట్ చేసుకోవడం కోసం నేను చచ్చిపోదాం అనుకున్నా, కానీ కీప్ ఇన్వెంటరీ ఉంది కాబట్టి సరిపోయింది.
two three seven eight blocks అలా.
ఎంత దూరం వెళ్ళావు? ఇంకా దూరం వెళ్ళు,
ఏ నా స్టాక్ అయిపోతుందిరా, హాఫ్ స్టాక్ దాకా వచ్చేసా.
పో, ఇంకా దూరం పో.
ఇంత చాలు.
కాదు నేను చెప్పింది చెయ్యి.
ఏ నీకెంత దూరం రా,
ఎందుకు అరుస్తున్నావు?
ఎంత దూరం?
ఇంకా ఇంకా ఎయిట్ బ్లాక్స్ దూరం వెళ్ళు.
అరే అరే
చేస్తే చెయ్యి, లేకపోతే చేయొద్దు తండర్.
ఎందుకు అంత?
ఇంకొంచెం వెళ్ళమన్నా కదా, ఇప్పుడు నీ వల్ల స్లాబ్స్ వేస్ట్ అవుతుంది, నువ్వే వేస్ట్ చేసుకుంటున్నావు పో.
నువ్వు ఎలాగో మైండ్ చేస్తున్నావుగా.
నేను ఏం చేయను బాయ్,
ఏ
లేకపోతే ఏంట్రా.
త్రీ స్లాబ్స్ వేస్ట్ అయ్యా అంతేగా.
సో ఇది గైస్ ఇవాళ వన్ బ్లాక్ ఎపిసోడ్. సో మన వన్ బ్లాక్ వరల్డ్ బాగానే ఉందనిపిస్తుంది నాకు. సో ఈ ఇదిగో ఇక్కడ కూర్చొని ఉన్నాడు కదా, నిల్చొని ఉన్నాడు కదా, వాడి వల్ల అయితే మొత్తం స్పాయిల్ అవుతుంది మన వరల్డ్. సో ఇది గైస్ ఇవాళ ఎపిసోడ్ వచ్చేసి, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను.
పెట్టే.
అంతవరకు మీకు బాయ్ బాయ్ చెప్తూ neutral gaming is signing off.